ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. గీత జానకితో మాట్లాడుతూ ఉంటుంది. వసుంధర కనిపించినట్లే కనిపించి తప్పించుకునింది అత్తయ్య, తనతో కలిసి మాట్లాడే అవకాశమే లేకుండా పోయింది అని చెప్తూ ఉంటే జానకి మాత్రం ఇలా అంటూ ఉంటుంది. నేను నా కొడుకు మీదే ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్నాను. వసుంధర కనిపిస్తే నా కొడుకు ఎక్కడున్నాడో ఖచ్చితంగా తెలుస్తుంది. నువ్వు ఎలాగైనా వసుంధరాని కనిపెట్టి నా కొడుకు ఎక్కడున్నారో తెలుసుకోవాలి గీత. ఈ కేసు మనమే గెలవాలి. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే జాగృతికి కూడా దీనిలో సంబంధం ఉన్నట్లుంది. నేను ఇన్ని రోజులు మహారథిని అనుమానించాను, కానీ నా కొడుకు విషయంలో జాగృతి హస్తం కూడా ఉందని అనిపిస్తుంది అని జానకి అంటూ ఉంటుంది. కానీ తనకు తెలిసినంత మాత్రాన జాగృతి అత్తయ్యని దోషిగా చేయలేం కదా, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి, తెలుసుకుంటాను అని గీత చెప్తూ ఉంటుంది. అఖిల్ వాళ్ళ నానమ్మ టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తుంది. ఇక అఖిల్ కూడా వచ్చి గ్రానీ గ్రానీ నాకు కూడా పెట్టవా, ఆకలేస్తుంది అని అంటాడు. ఇక వాళ్ళ నాన్నమ్మ అయితే చూడు బేబీ, నీకు అసలు సిగ్గుందా, నీకు ఇప్పుడు పెళ్ళయింది, నీ భార్య చేత చేయించుకోవాలిరా, నీ భార్యని పిలువు, పిలిచి నీకు టిఫిన్ పెట్టమని చెప్పు అని అంటూ ఉంటుంది. గీతని చూస్తేనే భయంగా ఉంది గ్రానీ, ఆ రోజు పూలు తీసుకెళ్లిన రోజు కత్తి చూపించింది, ఇప్పుడు టిఫిన్ పెట్టమని అడిగితే ఏ కత్తితోనో సుత్తుతోనో పొడిస్తే నేనేం చెయ్యాలి అని అంటాడు. ఇక వాళ్ళ గ్రానీ అయితే రే భార్యకి భయపడుతున్నావేంట్రా, ఇలా అయితే మీ ఇద్దరు ఎప్పుడు ఒకటయ్యేది అని అంటూ ఉంటుంది. అంతలో గీత అక్కడికి వచ్చేటప్పటికి అదిగో నీ భార్య వస్తుంది అని చెప్తూ, రా గీత, మీరిద్దరూ కలిసి సరదాగా ఎక్కడికైనా వెళ్ళి టిఫిన్ చేసి రాకూడదు అని అంటూ ఉంటుంది. లేదమ్మమ్మ గారు, నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని గీత చెప్పడంతో, నీ భర్తతో కలిసి సరదాగా గడపడానికి కూడా నీకు వర్క్ ఏంటమ్మా, తీసుకెళ్ళు, రే అఖిల్ గీతను తీసుకెళ్ళు అని చెప్పడంతో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో అఖిల్తో పాటు బయలుదేరుతుంది. ఇక కొద్ది దూరం పోగానే మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అఖిల్ నాతో పాటు వస్తే నేను వసుంధరను వెతకడానికి వెళ్తున్నాను, తను నా పక్కనే ఉంటే నేను వసుంధరని ఎలా వెతకాలి అని అనుకుంటూ ఇక బైక్ ఆపమని అక్కడ దిగేస్తుంది. ఎందుకు ఇక్కడ దిగిపోతున్నావు అని అఖిల్ అడుగుతూ ఉంటాడు. నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి, నువ్వు వెళ్ళిపో అని అంటుంది. ఎక్కడికి వెళ్ళాలో చెప్తే నేను అక్కడ డ్రాప్ చేస్తాను కదా అని అఖిల్ అనడంతో ఇక గీత అయితే అవసరం లేదని చెప్పి తను ఒంటరిగా వెళ్ళిపోతుంది. మహారథి విరాజ్కి ఫోన్ చేసి మాట్లాడాలి రమ్మని చెప్పడంతో విరాజ్ వచ్చి మహారథి దగ్గరకు వస్తాడు. ఏంటి మామయ్య చాలా రోజుల తర్వాత ఫోన్ చేసి రమ్మన్నావు, దేని గురించి మాట్లాడాలి అని విరాజ్ అడుగుతూ ఉంటాడు. ఇక మహారథి వసుంధర ఫోటో చూపించి, ఈ ఫోటోలో ఉన్నది వసుంధర, ఈవిడ నాకు ప్రాణాలతో కావాలి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఈమెని ఎక్కడున్నా సరే నాకు పట్టి ప్రాణాలతో తీసుకొచ్చి నా ముందు నిలబెట్టని అంటాడు. ఇక విరాజ్ ఆ ఫోటోను చూసి, నువ్వింతలా చెప్తున్నావు అంటే ఈవిడ నీకెంత ఇంపార్టెంటో నాకు అర్థమవుతుంది, లేపేయమంటావా అని అడుగుతాడు. ఇక మహారథి అయితే నీతో వచ్చిన తంటానే ఇది, నువ్వేం చంపాల్సిన అవసరం లేదు, ఈ వసుంధర ఎక్కడ ఉన్నా ప్రాణాలతో అప్పచెప్పు చాలు, తేడా ఏదన్నా వచ్చిందంటే నా సంగతి తెలుసు కదా అని అంటాడు. ఇక విరాజ్ అయితే ఆ ఫోటోలోని మనిషిని వేరొకరికి పంపించి ఈ మనిషి ఎక్కడున్నా సరే నాకు ప్రాణాలతో కావాలి, వెళ్ళి వెతకండి అని చెప్తాడు. గీత కూడా వసుంధరాన్ని వెతకడానికి బయలుదేరుతుంది. ఇక ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇంత పెద్ద మహానగరంలో ఈ వసుంధర ఎక్కడుందో ఎలా కనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటుంది. అంతలో వసుంధరని కొంతమంది రౌడీలు తరుముకుంటూ పరిగెడుతూ ఉండడం చూస్తుంది. తను కూడా వసుంధర అని వాళ్ళ వెనకే పరిగెడుతుంది. కానీ కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వసుంధర రౌడీల నుంచి తప్పించుకుని ఒక దగ్గర దాక్కుంటుంది. గీత వసుంధర దాక్కున్న చోటు చూసి తన దగ్గరకు వచ్చి నిలబడి వసుంధర గారు అని అనగానే ఇక వసుంధర అయితే మనసులో అనుకుంటుంది, ఈవిడ జాగృతి తాలూకు మనిషి, ఈవిడికి అస్సలు దొరకకూడదు అని గీత నుంచి తప్పించుకుని పారిపోతుంది. విరాజ్ రౌడీలకు ఫోన్ చేసి వసుంధర కనిపించిందా అని అడగడంతో కనిపించినంటే కనిపించి మాయమైపోయింది అని రౌడీలు చెప్తారు. ఇక విరాజ్ అయితే మీకు అసలు బుద్ధే లేదు, వెతకండి అని వాళ్ళని తిట్టేసి తర్వాత తను కారులో వస్తూ ఉంటే వసుంధర పరిగెడుతూ కనిపిస్తుంది. ఇక విరాజ్ అయితే వసుంధరని చూసి ఇక నా చేతిలో తప్పించుకోలేవు అని తన కారుతో వసుంధరని గుద్దుతాడు. కారు ఢీ కొట్టడంతో వసుంధర ఎగిరి బండ మీద పడి తలకి గాయమవుతుంది. తను స్పృహ కోల్పోతుంది. ఇక చుట్టూ ఉన్న జనాలు అక్కడికి వచ్చేస్తారు. అంతలో గీత కూడా అటుగా వెళుతూ అక్కడ జనాలను చూసి తను కూడా దగ్గరకు వచ్చి చూసేటప్పటికి వసుంధర రక్తపు మడుగులో పడి ఉంటుంది. ఇక వసుంధరని గీత హాస్పిటల్లో చేర్పిస్తుంది. వెంటనే జానకికి ఇన్ఫార్మ్ చేస్తుంది. జానకి కంగారుగా హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక వసుంధరని చూసి వసుంధర ఏమైంది ఏమైంది అని అంటూ గీతతో మాట్లాడుతూ ఉంటుంది. అసలేం జరిగింది గీత అని అడగడంతో ఇక గీత జరిగిన విషయాన్నంతా చెప్తుంది. అంతలో వసుంధరకి స్పృహ రావడంతో జానకిని చూసి, జానకి నువ్వా, నన్ను క్షమించు జానకి, నీ పట్ల నేను చాలా తప్పు చేశాను, అన్యాయం చేశాను, నువ్వు నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నా కూడా నీకు నేను ద్రోహం చేశాను అని అంటుంది. అసలు ఏం జరిగింది, నా కొడుకు ఏమయ్యాడు అని జానకి అడగడంతో డబ్బులకు కక్కుర్తిపడి నీకు ద్రోహం చేశాను జానకి, చెప్తానని జరిగిన విషయాన్నంతా చెప్తుంది. నువ్వు బిడ్డని ప్రసవించిన తర్వాత మహారథి మహారథితో పాటు అతని భార్య జాగృతి కూడా వచ్చింది. నీ బిడ్డని తీసుకువెళ్ళింది జాగృతినే. నాకు డబ్బుతో పాటు ఇదిగో ఈ గాజులు కూడా ఇచ్చింది. ఈ గాజులు జాగృతివే, కావాలంటే ఇదిగో అంటూ తన చేతిలో ఉన్న గాజులను తీసి జానకి చేతికిస్తుంది. ఇదంతా చూస్తున్న గీత అయితే జాగృతి అత్తయ్య ఎలా చేసింది అంటే నేను నమ్మలేకపోతున్నాను అత్తయ్య అని అంటూ ఉంటుంది. జానకి మాత్రం వసుంధరని అడుగుతూ ఉంటుంది, ఇంతకీ నా కొడుకు ఏమయ్యాడు, ఎక్కడ ఉన్నాడో చెప్పు వసుంధర అని అడుగుతూ ఉంటుంది. ఇక వసుంధర అయితే ఇలా అంటూ ఉంటుంది, నీ కొడుకు జాగృతి దగ్గరే ఉన్నాడు అని చెప్తూ ఉంటుంది.